దావీదు అనేకమైనటువంటి పరిస్థితుల ద్వారా తాను వెళ్ళాడు. వెళ్ళిన వాటిని అన్నింటినీ కూడా ప్రభు వాటిని ఫెయిల్యూర్స్ కింద లేకపోతే లాసెస్ కింద కన్సిడర్ చేయట్లే. ఎందుకంటే అవన్నీ కూడా మరి ఏ విధంగా అయితే స్టూడెంట్ ఎల్కేజీ నుండి లేదా కిండర్ గార్డెన్ నుండి స్టార్ట్ చేసి ప్రొఫెసర్గా లేకపోతే డాక్టర్గా అవుతాడో అది ట్రైనింగ్ పీరియడ్గా కన్సిడర్ చేస్తూ వచ్చినాడు. మేబీ 2024లో నువ్వు ఎంతో లాస్ అయినావు, నేను అనుకునేది ఒకటి కూడా జరగలేదు, నేను ఎన్నో కోల్పోయినాను అని నీకు అనిపిస్తూ ఉన్నట్లయితే consider this, that is just a training part in your life. నీ జీవితంలో అది కేవలము నిన్ను దేవుడు బలపరచడానికి, సరిచేయడానికి, నిన్ను ఫలింపజేసి ఆశీర్వాద కారణంగా ఉండడానికి, అంతేకాకుండా మరి నువ్వు కోల్పోయిన సమస్తమును కూడా తిరిగి సమకూర్చడానికి ప్రభు ఏం చేస్తున్నాడు? మరి నీకు అది నీ జీవితంలో ఆ పరిస్థితులు అనుమతించబడినాయనేటువంటి విషయాన్ని గమనించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.